July ఇరవై నాలుగవ తారీఖు గురువారం రోజున ఎంతో శక్తివంతమైన ఆషాఢ amavasya రానుంది. ఈ ఆషాఢ amavasya రోజున మర్చిపోకుండా ఇంట్లోకి ఈ వస్తువులు తెచ్చుకుంటే చాలు, ఇక మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉంటుంది. ఎంతో శక్తివంతమైన గురువారంతో కలిసి వచ్చేటటువంటి ఈ ఆషాఢ amavasya రోజున మర్చిపోకుండా ఇంట్లోకి ఈ వస్తువులు తెచ్చుకోండి. ఇక మీ జన్మ ధన్యమవుతుంది. ఇంతకీ ఈ ఆషాఢం amavasya యొక్క ప్రత్యేకత ఏమిటి? ఈ amavasya అన్ని అమావాస్యల కన్నా పవిత్రమైనది ఎందుకు అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. సాధారణంగా amavasya అంటే నెలకి ఒకసారి వస్తుంది. కానీ మనకి ఈ amavasya అనేది సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఎందుకంటే ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి amavasya కనుక, అందులోనూ ఈ amavasya గురువారంతో కలిసి వస్తుంది. అంటే మనకి గురువారంతో amavasya కలిసి వస్తే ఆ రోజు చాలా పవిత్రమైనది అని పండితులు చెబుతూ ఉన్నారు. అందువల్ల ఈ ఆషాఢ amavasya గురువారంతో కలిసి వస్తుంది కనుక ఈ రోజుకి ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఉంటుంది. ఈ రోజున చేసేటటువంటి ఏ పరిహారమైనా అలానే ఏ పూజ అయినా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అందులోనూ ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు కనుక ఈ రోజున మర్చిపోకుండా కేవలం ఈ చిన్న అంటే ఇంట్లోకి ఈ వస్తువులు తెచ్చుకుంటే ఇక మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. అంతేకాదు సిరుల వర్షం కురుస్తుందని చెప్పుకోవచ్చు. ఆషాఢ amavasya అనేది ఎంతో పవిత్రమైనది. ఈరోజు కొన్ని నియమాలు పాటిస్తే గనక ఇక సంవత్సరం అంతా డబ్బుకి లోటు అనేది అస్సలు ఉండదు. అయితే ఆషాఢ మాసం అంటేనే ఎంతో ప్రత్యేకమైనటువంటిది, అలానే ఎంతో పవిత్రమైనటువంటిది. అలాంటి ఈ యొక్క ఆషాఢ మాసంలో ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున ఇంట్లోకి ఏవి తెచ్చుకోవటం వల్ల అదృష్టం కలిసి వస్తుంది, ఇంట్లోకి ఏవి తెచ్చుకుంటే కష్టాలు తొలగిపోతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క ఆషాఢ మాసంలో మనం ఏ పూజ చేసినా హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. అయితే ఆషాఢ మాసంలో మనం అందులో amavasya కనుక ఈ రోజున ఒక్క రూపాయి దానం చేసినా సరే కోటి రూపాయలు దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలానే ఒక్క రూపాయి ఎవరికైనా దానం చేయటం, ఒక్కరికి అన్నదానం చేసినా ఎంతోమందికి దానం చేసినంత పుణ్యమైతే లభిస్తుంది. అందులోనూ ఆషాఢ amavasya అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ రోజున పితృదేవతలను తప్పకుండా పూజించాలి. పితృదేవతల యొక్క అనుగ్రహం ఉంటే మనకు ఏ కష్టాలు కూడా ఉండవు. పితృదేవతల యొక్క అనుగ్రహంతో కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఇంట్లో పిల్లలు చెప్పిన మాట వింటారు. అలానే దాంపత్య జీవితంలో కూడా కష్టాలు తొలగిపోయి అన్యోన్యత పెరుగుతుంది. అలానే మనం ఎప్పుడైనా సరే ఇంట్లోకి కొన్ని ముఖ్యమైనటువంటి వస్తువులను తెచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో సమస్యలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. ఇక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే మన కష్టాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలా మన సమస్యలు, మన కష్టాలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అయితే ఈ యొక్క amavasya రోజున నదీ స్నానం చేయటం చాలా ఉత్తమం. వీలు కాని వారు ఇంట్లోనే ఒక అంటే చిటికెడు పసుపుని స్నానం చేసే నీటిలో వేసుకోవాలి. ఈ amavasya గురువారంతో కలిసి వస్తుంది. చాలా మంచి రోజు. గురుగ్రహానికి ఇష్టమైన పసుపు రంగు దుస్తులను ధరించటం కానీ, పసుపు రంగు దుస్తులను ఎవరికైనా దానంగా ఇవ్వటం కానీ cheste ఏ రకమైన దోషాలు ఉన్నా, గ్రహాలు ఏ రకంగా కలిసి రాకపోయినా సరే ఆ దోషాలు తొలగిపోయి గ్రహ దోషాల నుండి బయటికి వచ్చి గ్రహాలు అన్నీ కూడా కలిసి వస్తాయి. అంతేకాదు, గ్రహాల యొక్క అనుకూలమైనటువంటి ఫలితాలను కూడా పొందుతాము. గ్రహాలు అనుకూలించి సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. ముఖ్యంగా మన చుట్టూ ఉండే అనేక రకాల దోషాలు కావచ్చు, అనేక రకాల సమస్యలు కావచ్చు తొలగిపోతాయి. ఇక మనకు కావలసినంత ఐశ్వర్యం వస్తుంది. డబ్బు రాకుండా ఆ చెడు శక్తులే అడ్డుకుంటాయి. అలానే గురుగ్రహం యొక్క అనుకూలత ఉంటే గనక ఖచ్చితంగా మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. గురువు మనకు అనుకూలంగా లాభస్థానంలో ఉంటే మన సమస్యలు తొలగిపోయి కష్టాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇలా గురువు లాభస్థానంలో ఉండాలి అంటే గురువు గ్రహానికి ఇష్టమైనటువంటి పసుపు రంగు దుస్తులను ధరించటం, పసుపు రంగు దుస్తులు దానం చేయటం వంటివి చేయాలి. అలానే ఈరోజు గురువారంతో కలిసి వస్తుంది. విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి రోజు కనుక ఆ రోజు రాగి చెట్టుని పూజించటం, అలానే రాగి చెట్టు కింద దీపాన్ని వెలిగించటం వంటివి చేయాలి. ఇలా చేయటం వల్ల సమస్యలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు, రాగి చెట్టు కింద విడివిడిగా ఆరు వత్తులు వేసి దీపాన్ని వెలిగిస్తే గనక చాలా మంచిది. రాగి ఆకుపైన దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. ఇక ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున మనం ఈ అంటే ఇంట్లోకి ఈ వస్తువులు తెచ్చుకోవాలి. అలానే ఈ విధమైనటువంటి వస్త్రాలను ధరించటం, దానం చేయటం, పరిహారాలు చేయటం ఇలాంటి నియమాలు పాటించాలి. ఈ ఈ యొక్క amavasya రోజున కాకులకి, కుక్కలకి దాన ధర్మం చేస్తే సాక్షాత్తు మన పితృదేవతలకి దానం అంటే అన్నదానం అంటే అన్నాన్ని సమర్పించినంత మంచి ఫలితం అయితే పొందవచ్చు. ఇక ఇంట్లోకి పవిత్రమైనటువంటి రోజున ఏ వస్తువులు తెచ్చుకోవటం వల్ల కష్టాలు దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఉప్పు అనేది లక్ష్మీదేవి యొక్క ప్రతిరూపం. దొడ్డు ఉప్పు అంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ప్రతిరూపంగా భావించబడుతూ ఉంటుంది. ఈ దొడ్డు ఉప్పుని ఇంట్లోకి ఈ యొక్క amavasya రోజు తప్పకుండా తెచ్చుకోవాలి. దానితో పాటు దొడ్డు ఉప్పుని ఇంట్లోకి తీసుకురావటం, అలానే దొడ్డు ఉప్పుని మనం ఇంట్లోకి తెచ్చిన తర్వాత ఒక గాజు గ్లాసులో నీటిని వేసి ఆ నీటిలో ఈ దొడ్డు ఉప్పుని వేసి ఇంట్లో బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ కిచెన్లో కానీ దానిని అంటే ఆ గ్లాసుని పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి ఉన్నా తొలగిపోతుంది. ఎందుకంటే దొడ్డు ఉప్పు అనేది నెగిటివ్ ఎనర్జీని ఖచ్చితంగా కూడా తీసుకునే శక్తిని కలిగి ఉంటుంది. దొడ్డు ఉప్పు అనేది నెగిటివ్ శక్తులను చాలా ఈజీగా లాగేసుకుంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మనకు కలిగింపజేసేది, నెగిటివ్ శక్తులను తొలగించి మనకి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. దొడ్డు ఉప్పు అనేది ఇంట్లోకి తప్పకుండా ఈ amavasya రోజు తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత ఈ పరిహారం చేస్తే ఇక వారి ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. అంతేకాదు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. ఇది శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని మనకు సైంటిస్టులే తెలియజేశారు. అంతేకాదు ఉప్పుని ఒక్కసారి మనం తాకినట్లు అయితే ఖచ్చితంగా మనకు ఆ మరుక్షణమే వెంటనే మనకు ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి. ఈ యొక్క amavasya రోజున చేసేటటువంటి ఈ పరిహారం ముఖ్యంగా ఇంట్లోకి ఈ ఉప్పుని తెచ్చుకుంటే సాక్షాత్తు లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించినట్టే. కనుక మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ఇక ఈ పరిహారం తర్వాత ఇంట్లోకి పచ్చకర్పూరం తెచ్చుకోవాలి. ఖచ్చితంగా కూడా మీరు ధనవంతులుగా మారుతారు. విష్ణుమూర్తి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో కోటీశ్వరులు అవుతారు. ఎందుకంటే పచ్చకర్పూరాన్ని గురువారంతో కలిసి వస్తున్న ఈ యొక్క amavasya రోజున ఇంట్లోకి తెచ్చుకోవటం వల్ల ఖచ్చితంగా మీ కష్టాలు తొలగిపోతాయి.
ఎందుకంటే విష్ణుమూర్తికి కర్పూర హారతి అంటే చాలా ఇష్టం. ఆ యొక్క మంచి సువాసన అనేది సకల దేవతల యొక్క అనుగ్రహాన్ని కూడా కలిగింపజేస్తుంది, నెగిటివ్ శక్తులను తొలగిస్తుంది. కనుక ఇంట్లోకి పచ్చ కర్పూరాన్ని amavasya roju ఇంట్లోకి తెచ్చి ఆ కర్పూరంతో విష్ణుమూర్తికి హారతిని ఇవ్వండి. మీరు ఏ కోరిక కోరినా తప్పకుండా నెరవేరుతుంది. సంవత్సరం అంతా మీకు డబ్బుకి లోటు అనేది ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ కూడా మీరు దొడ్డు ఉప్పు, పచ్చకర్పూరం రెండు తెచ్చుకోండి. పచ్చకర్పూరం విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటిది కనుక మర్చిపోకుండా ఈ యొక్క పచ్చ కర్పూరాన్ని ఇంట్లోకి తెచ్చుకోండి. మీ కష్టాలన్నింటినీ కూడా తొలగించుకోండి. ఈ రెండు వస్తువులు చాలు మిమ్మల్ని ధనవంతులుగా మీరు మార్చుకోవటం కోసం. ఎన్నో పరిహారాలు చేసి, ఎన్నో పూజలు చేసి అయినా ఫలితం లేదు అని బాధపడే వారికి కూడా ఈ శక్తివంతమైన ఆషాఢ amavasya roju ఈ రెండు వస్తువులు ఇంట్లోకి తెచ్చుకుంటే ఖచ్చితంగా మార్పు అనేది కనిపిస్తుంది. మీరు దీనికోసం లక్షలు కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరము లేదు. చాలా తక్కువ ఖర్చుతో, తక్కువ అంటే మనకు పాజి పాసిబుల్ అలానే రీజనబుల్ అయ్యే అయ్యేటటువంటి ఈ యొక్క తక్కువ ఖర్చులోనే ఇంట్లోకి వీటిని తెచ్చుకొని దైవం యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితాలను పొందుతారు. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున ఎలాంటివి ఇంట్లోకి తెచ్చుకోవటం వల్ల మన అంటే అదృష్టం అనేది బాగుంటుంది, మన సమస్యలు తొలగిపోయి కష్టాల నుండి విముక్తిని పొందుతాము అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.